you okay. మేము భయపడతాం అనుకున్నావా ఇవా నగరటివు భద్రంగా ఉంచుతాం వద్దు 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 నువ్వు ఇంతవరకు చదువు ఉద్దరించింది చాలు ఇక నువ్వు వంటలు తోవటం బట్టలు ఉతకటం ఇల్లు తోడటం వంట చేయడం ఇలా బుద్ధిగా ఇంటి పనులని నేర్చుకో డాడీ చూడండి డాడీ రెండు సంవత్సరాల కోసం చెప్పండి అది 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 ఏంటి మీరు మీరు రాజు ఇంట్లో అమ్మరాజువా అక్కడే చదువుకోవాలని ఆశపడుతుంది ఓ మోపిల్లాడైతే ఇష్టం వచ్చినా చదివించేవాళ్ళు కదా ఇప్పుడేంటి మీకు ఇంటి పనుకు తోడుగా ఓ మనిషి కావాలి అంతే కదా కావాలంటే చదువు నీకు చదువు రాకపోయినా చక్కగా మాటలాగే చెప్పండి

Is he your dad? I thought he would look like an aristocrat, but he looks like a countryman. Why is he wearing bad shoot and Bad countryman, eh? Huh? Ah. Uh. నేనే పెద్ద కేటుగాడిని నా ముందే ఫ్రాడా ప్రాంతి కలుపు తగ్గుతున్నావు కదా మీరు మీ అబ్బాయిలు దొంగసారి తాగుతారు నేనే తాగుతున్నానా ఒకప్పుడు తాగామా ఇప్పుడు మారేగా మారి ఉద్ధరించారులే చూసారా బ్రాంతి బాటల్ నరసింహ తెలిసిందా తోలు ఒలిచేస్తాడు ఎలా తెలుస్తుంది నేను కూల్ డ్రింక్ లో కలిపి తాగుతున్నాగా పాస్ వస్తుందిగా ఆ ఒక్క నేను చెప్తాగా మీరే కొన్ని ఇచ్చారని నేను చెప్తాగా నేనెవరు చల్లపల్లి సుందరయ్య అంటే కూల్ డ్రింక్ లో కలిపి తాగితే తెలియదు అంటావు తెలియదు తెలియదు ఆ జడ్డ కొద్ది మనం అంతా చర్చిందని అందరికి నేర్పుతున్నావా ఏంటి నేను నేర్పుతున్నానా మరి ఆడు చూడండి వెల్కమ్ వెల్కమ్ హలో అని మై ఫ్రెండ్ మిస్టర్ అభియాదవ్ వెరీ హ్యాపీన్స్ ఆఫ్ థ్యాంక్ యూ స్మాల గిఫ్ట్ ఫార్

నరసింహ నా గురించి కాస్త చెప్ప మై బెస్ట్ ఫ్రెండ్ పేరు రాఘవయ్య ఎలాదానం పెడుతున్నాడు చూడు రాజకీయాలు వద్దు అంటే వినలేదు నువ్వు మాత్రం విన్నావా రాజకీయాలు రా అని పిలిచాను సార్ ఎక్కడ వచ్చాడు ఏ నేను సుఖంగా ఉంటాం ఇష్టం లేదా మీరు సుఖంగా ఉంటే సరిపోతుందా ప్రజలు కూడా ఉండాలిగా నిజం చెప్పారు కానీ ఒకటి వీరు మీ రాజకీయాల్లోకి అనుకోండి మీరు వీరిని మార్చేస్తారు వీడ మారేది మమ్మల్ని మార్చేస్తాడు అది కరెక్టే ఏమండి నీకు అన్నింటిలోనే విజయమే కదా ఇందులో కూడా ఒక అడిగేస్తాడుగా మన చేతుల్లో ఏముంది మిస్టర్ రవి అంతా ఆవు అంటే చేయబెకెత్తు ఇప్రేమంటావా పార్టీ ప్రారంభిద్దాం గురువా నాకే వంగి పోనే పార్టీ ప్రారంభిద్దామంట అయ్యో అయ్యయ్యో ఎవాగైనా నువ్వు పార్టీ మొదలెట్టే తీరాలమ్మా హిమాలయాలుకి వెళ్దాం అనుకున్నాం ఏంటి నువ్వు ఒదుల్తావా రేయ్ ఏం చేస్తున్నావు ఇక్కడ హ కూల్ డ్రింక్స్ తాగుతున్నావు కూడసం అక్కడ వచ్చేపోయే వాళ్ళని పట్టించుకోకుండా ఇక్కడ కూల్ డ్రింక్స్ తాగుతారా ఎవరేట పోరా రేయ్ ఏంటయ్యా యో కూల్ డ్రింక్ తాగిడు అయ్యో ఏయ్ ఏంట అయ్యో ఏంట్రా అయ్యో నేను కూల్ డ్రింక్ తాకూడదా ఎవరైట రెండేంటి నాలుగు దావుతా నలభై దావుతా నీకేంట్రా ఎవరైట ఏంట్రా అయ్యో బాగుంది అనయ్య త్వరగా టైం అవుతుంది కేక్

ప్రేమించినట్టుగా నటించాలి అర్థమైందా దిగులు పడకమ్మా నువ్వు చెప్పినట్టుగానే నా కొడుకు చేస్తాడు మాట్లాడు నే బాగున్నా నువ్వెలా ఉన్నావు చూసి చాలా రోజులైందమ్మా వెంటనే చూడాలనిపిస్తుంది ఏం లేదు నానా ఈ నెలతో నీ పరీక్షలు అయిపోతాయి కదా నీకు వెంటనే పెళ్లి చేసి చూడాలని నేను ఆశపడుతున్నాను మీ నీ అత్తయ్య నీకు పెళ్లి చూడాలని అందరం ముచ్చట పడుతున్నావు ఏమైనా మనవుడు సాంప్రదాయ ప్రకారం పిల్ల పిల్లాడు ఇష్టపడితేనేగా పెళ్లి అందుకే నీ ఉద్దేశం తెలుసుకుందామని ఫోన్ చేశాను ఏమంటావు ఏంటి ఆలోచిస్తున్నావు పిల్లాడు చదువుకోలేదనా అదే నువ్వు చదువుకున్నావు కదా ఇద్దరు చదువుకోకూడదు చదువుకుంటే ఇబ్బందులే ఆ మమ్మల్ని చూడు నేను మీ అమ్మ ఎంత ఆనందంగా ఉంటున్నాము నేను చదువుకున్నా దద్ది అందుకే రా